PRAJAGALAM TV, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
Welcome to PRAJAGALAM. డ్రైనేజీని తక్షణమే నిర్మించాలి. ఇబ్రహీంపట్నం కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పదిహేనవ వార్డ్ ఖాజీమాన్యం అభివృద్ధికి నోచుకోవడం లేదని, పాలకులు అంటిముట్టనట్లు వ్యవహరిస్తున్నారే తప్ప వారి సమస్య పరిష్కారం చేయడంలో విఫలమయ్యారని ఖాజీమాన్యం ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు.
సరైన రోడ్లు లేక కాలనీ ప్రజలకు వర్షాకాలం వస్తే మురికి నీరు ఇంట్లోకి వచ్చే పరిస్థితి ఉందని ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణ ప్రసాద్ చొరవ తీసుకుని వీటీపీఎస్ వారి సహకారంతో డ్రైనేజీ నిర్మిస్తామని గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్న వసంత కృష్ణప్రసాద్ బొత్స సత్యనారాయణ చేతుల మీదుగా శిలాఫలకాన్ని అంగరంగ వైభవంగా ఆవిష్కరించారు. నేడు కూటమి ప్రభుత్వంలో అదే వసంత ఎమ్మెల్యేగా ఉన్న కూటమి ప్రభుత్వంలో ఖాజీమాన్యం పదిహేనవ వార్డ్ కాలనీ వాసులకి హామీ ఇచ్చి ఉన్నారు. దానిని ఆచరణలోనికి తీసుకురావాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేశారు. గతంలో ముగ్గురు చిన్నారులు డ్రైనేజీలో పడి చనిపోవడం జరిగింది. ప్రమాదకరంగా ఉన్న డ్రైనేజీ సమస్యను పరిష్కరించాలని, అంతేకాకుండా డ్రైనేజీ కొద్దిపాటి వర్షాలకు జలమయమయ్యాయి. దీనికి తోడు లోతట్టు ప్రాంతాలలో వర్షపు నీరు నిలిచి దోమలు బాధ ఎక్కువగా ఉందని, తీవ్ర దుర్వాసన వస్తుందని, అనేక రకమైన వ్యాధులతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఖాజీమాన్యం వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. పాలకులు తమను ఓటు బ్యాంకుగా కాకుండా ప్రజలను గుర్తించి డ్రైనేజీ నిర్మించి సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నారు.